హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. bendakaya వేపుడండి, ముద్ద ముద్దగా వస్తుందా మీకు? అయితే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా బెండకాయల్ని బాగా శుభ్రంగా కడిగి ఒక క్లాత్లో ర్యాప్ చేసి ఉంచిన తర్వాత దాన్ని శుభ్రంగా తుడుచుకోవాలండి. ఇలా వాటర్ వాటర్గా ఉంటే మనకి కూర చేసేటప్పుడు చాలా ముద్దగా అయిపోతుంది. అవి అన్నీ డ్రై అయిపోయిన తర్వాత మనం ఈ సైజు ముక్కల కింద కోసుకోవాలండి. మరీ సన్నగా కోసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బాగా ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అనమాట. ఒక ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని దాంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే పల్లీలు కూడా వేయించుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసి బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందామండి. మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని మూత పెట్టకుండా వీటిని ఆయిల్లో ఫ్రై చేయాలండి. మూత పెడితే వీటి కలరు మారిపోతుంది, అలాగే దగ్గరగా అయిపోతాయి. సో అందుకనే మనం మూత పెట్టకుండా కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. అవి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలండి. అలాగే కారం, నా దగ్గర పప్పుల పొడి కూడా ఉందండి, అది వేసుకొని నేను కాసేపు మళ్ళీ మగ్గించుకున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి ఒక టెన్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. మనం పక్కకి తీసుకొని పెట్టుకున్న ఈ పల్లీలు ఉన్నాయి కదండి, అవి ఇప్పుడు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. వీటికి కాంబినేషన్గా మనం మజ్జిగ చారు లేదంటే మజ్జిగ పులుసు కానీ పప్పు టొమాటోలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.